Bandi sanjay గారు ఏంటంటే ఒక పిచ్చి వ్యక్తిగా, అంటే bandi sanjay గారిని ముఖ్యంగా ఏం సూచిస్తా ఉన్నారంటే, bandi sanjay గారు తొందరగా ఈరోజు మీ దగ్గర డబ్బులు ఉన్నట్లయితే మీరు ప్రథమ చికిత్సగా ఎర్రగడ్డ హాస్పిటల్ పోతారా, లేకపోతే ఇంకా మా ఉస్మాన్ శ్రీ విద్యార్థుల తరఫున ఏమన్నా మనిషికి 10 రూపాయలు వేసుకొని ఈరోజు మేము మీకు చికిత్స కావాలని చెప్పండి bandi sanjay గారు. ఈరోజు మనిషికి 10 రూపాయలు 100 రూపాయలు వేసుకొని చెప్పేసి మీకు చికిత్స అందిస్తాను తప్ప ఈరోజు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు bandi sanjay గారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక గొప్ప నేత, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అన్ని వర్గాల ప్రజలను మెప్పించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప నేత, తెలంగాణ జాతిపిత ఈరోజు కేసీఆర్ గారిని పట్టుకొని ఈరోజు ప్రింటింగ్ ప్రెస్ ఉన్నది, అది డబ్బులకు సంబంధించిన ప్రింటింగ్ ప్రెస్ అని అంటున్నావు కదా. ఇప్పుడు కేంద్రంలో ఉంటే నువ్వే కదా, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ మీదే కదా, బీజేపీ పార్టీ కదా. ఈరోజు దానిపైన విచారణ జరుపు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే కేవలం ఇలాంటి దద్దమ్మ సంబంధించిన ఒక రాజకీయ నాయకుడు అంటే ఈరోజు bandi sanjay గారు. ఈరోజు bandi sanjay గారు గతంలో నువ్వు పోటీ చేసినప్పుడు నీ కుటుంబం యావత్ నీ కుటుంబం మొత్తం సభ్యులు కూడా దండం పెట్టుకుంటే ఏమని చెప్పారు, నాకు భార్య యొక్క పుస్తక సాగడం అమ్మినావు కదా, ఇదే నీ కొడుకు ఈరోజు బ్లూబెర్రీకి సంబంధించిన షర్ట్ చేస్తా ఉన్నాడు, 1,00,000 రూపాయలకు సంబంధించిన BMW బండి వాడుతా ఉన్నాడు, బ్లూబెర్రీకి సంబంధించినటువంటి ఒక షర్టు వేస్తా ఉన్నాడు. ఎన్ని పైసలు ఎక్కడి ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తలేరా? ఈరోజు కేసీఆర్ గారు ఒక పిండి కేసీఆర్ గారి దగ్గర అవినీతి జరిగిందా, లేకపోతే నీ దగ్గర అవినీతి జరిగిందా ప్రజలు చూస్తూ ఉన్నారా? ఈరోజు కేవలం ఏంటంటే bandi sanjay గారు తస్మాత్ జాగ్రత్త, నీకు చిత్తశుద్ధి ఉంటే bandi sanjay గారు ఈరోజు నువ్వు నీకు గెలిచినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ ఒక్క రూపాయి తెచ్చినావా? కేంద్రం నుండి రావాల్సిన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన bandi sanjay గారు, నీకు చేతనైతే bandi sanjay గారు కేంద్రం నుండి మనకు రావాల్సినటువంటి ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చినావా, ఒక్క నవోదయ సంబంధించిన స్కూల్ తెచ్చినావా? తేలేదు. ఈరోజు కేవలం ఏంటంటే నీ యొక్క పదవి కాపాడడం కోసం, నీకు పదవి రావడం కోసం ఇదే అమిత్ షా సంబంధించిన అమిత్ షా దగ్గర చెప్పులు మోసిన నువ్వు, అలాంటివి చెప్పులు మోసిన దద్దమ్మ నువ్వు ఈరోజు కేసీఆర్ గురించి మాట్లాడుతా ఉన్నావా? తస్మాత్ జాగ్రత్త. నువ్వు కేసీఆర్ గారి గురించి మాట్లాడే ముందు, ఒక తెలంగాణ రాష్ట్రం సంబంధించిన ఒక యోధుడి గురించి మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు bandi sanjay. నీ ఇష్టానుసారంగా మాట్లాడతామంటే ఈరోజు తెలంగాణ ఉన్నటువంటి కేసీఆర్ గారి అభిమానులు కావచ్చు, కేసీఆర్ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, సైనికులు కావచ్చు, ఈరోజు ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ గల్లగా పట్టుకొని ఈరోజు నిన్ను తన్ని తరిమి కొట్టే రోజులు వస్తాయి bandi sanjay గారు. తస్మాత్ జాగ్రత్త. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గతంలో ఇచ్చినటువంటి నీ బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను కదా, ఎక్కడ పోయిన ఉద్యోగాలు 2 కోట్ల ఉద్యోగాలు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినావు, దాని గురించి మాట్లాడు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇదే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నీటికి సంబంధించినటువంటి ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా తెచ్చే ప్రయత్నం చేయి, దానికి సంబంధించిన నిధులు చేయడానికి ప్రయత్నం చేయి, అంతే తప్ప ఈరోజు నీకు ఇష్టానుసారంగా ఈరోజు ఏదో బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్ష సంబంధించిన చర్చ జరుగుతుంది కాబట్టి నేను హైలైట్ కావాలి, ఇక నేనేదో పేరు రావాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా గురించి చర్చ జరగాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా. తస్మాత్ జాగ్రత్త bandi sanjay. నువ్వు కేసీఆర్ గురించి మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీలాగా చెప్పులు మోసినటువంటి ఏవైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడు తప్ప నీ స్థాయి దగ్గర మాట్లాడు రేవంత్ bandi sanjay గారు. ఈరోజు కేవలం ఈరోజు నువ్వు నీ రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్ష పదవి గురించి చర్చ రాగానే ఈరోజు నేనేదో హైలైట్ కావాలి, సోషల్ మీడియా నా పేరు మోగాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు తప్ప అందులో నిజంగా అందులో సత్యం ఉంటే నువ్వు విచారణ జరిపి ఈడికి సంబంధించిన జాతికి సంబంధించిన కమిషన్లు నీ చేతిలో ఉన్నాయి కదా, దాని గురించి దానికి సంబంధించినటువంటి చర్చ జరిపి సమస్య గురించి మాట్లాడు, అంతేగాని ఈరోజు నీ ఇష్టానుసారంగా ఏదైతే మాట్లాడమని ఊరుకునే ప్రసక్తి ఉండదు రెడ్డి గారు. bandi sanjay గారు ఉస్మాన్ విద్యార్థిగానే మాట్లాడుతూ ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త bandi sanjay.